చాలామంది మేము ఈ కర్రీ గురించి చెప్పినప్పుడు ఇలా కూడా చేస్తారా, ఇట్లా కూడా వండుకుంటారా అని చాలామంది, కొంతమంది ఆశ్చర్యపోయేవాళ్ళు, కొంతమంది కొంచెం హెచ్చడి చేసినట్టు చేసేవాళ్ళు అనమాట. యాక్చువల్గా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. కొన్ని ఏరియాల్లో తెలుసు, కొన్ని ఏరియాల్లో తెలియకపోవచ్చు. వంట అనేది 100 రకాలు అనేది సామెత ఉంది కదా, అందుకని ఒక్కొక్క ప్రాంతంలో రెసిపీస్ అనేవి ఒక్కొక్క వెరైటీలో చేసుకుంటూ ఉంటారు. హలో అందరికీ, welcome back to Siri MS vlogs. నేను మీ శిరీష. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గోంగూరతో ఆలూ కర్రీ అనేది చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పావు కిలో వరకు ఆనియన్స్ కట్ చేసుకున్నవి సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. సన్నగా కట్ చేసుకొని తర్వాత ఆనియన్స్ మగ్గాలంటే కొంచెం చిటికెడు సాల్ట్ అయితే నేను వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఒక్కసారి అలా తిప్పేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోండి. మగ్గించుకున్న తర్వాత ఇవి పావు కిలో ఆనియన్స్ కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్ చేసుకున్న ఆలు రెండంటే రెండే తీసుకున్నాను. ఆనియన్స్ అనేవి ఎక్కువ ఉండాలి, ఆలు అనేది తక్కువ ఉండాలి, అప్పుడే కర్రీ బాగుంటుంది. అవి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. చూసారు కదా, ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇది మగ్గిన తర్వాత ఒక కట్ట గోంగూర శుభ్రంగా వాష్ చేసి సన్నగా తరుక్కొని వేసుకుంటే బాగుంటుంది. మరీ ఆకులాకులుగా ఉంటే అంత బాగుండదు. మనం పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే ఆకులాకులుగా కనపడుతుంది. అందుకని చెప్పి సన్నగా తరుక్కుంటే మెత్తగా కుక్ అయ్యి ఆకులు ఆకులుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. వేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గిచ్చేసేయండి. ఆకుకూర వేసిన వెంటనే కదపకూడదు. నేను ఇక్కడైతే నాకున్న అర్జెంటుని బట్టి నేను వెంట వెంటనే దాన్ని అట్లా కలిపేసాను అనమాట. మూత పెట్టి మగ్గించిన తర్వాత చూసారు కదా ఇట్లుంటుంది. మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకోండి. ఇక గోంగూర మంచిగా ఉడికింది అనుకున్నప్పుడు దీనికి ఉప్పు కొంచెం గట్టిగానే పడతాయి, ఉప్పు కారాలు. ఎందుకంటే గోంగూర కదా, గోంగూర ఆనియన్స్ ఎక్కువ వేసాం కాబట్టి ఉప్పు కారం ఎక్కువే పడుతుంది. 2 స్పూన్ల వరకు ఉప్పు, 3 స్పూన్ల వరకు కారం, తర్వాత పసుపు, తర్వాత మెంతిపిండి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోండి. మీరు ఏ కూరైనా చేసుకోండి, మెంతిపిండి వేసుకుంటే ఆ కూర ఫ్లేవర్ మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. ఎవరైనా ఇప్పటి వరకు రెసిపీస్లో మెంతిపిండి వాడనట్లయితే ఇప్పటి నుంచి వాడండి. చాలా అంటే చాలా కర్రీ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించేసుకోండి. మగ్గించుకున్న తర్వాత ఇంకా మూత తీసి ఇంకొకసారి గరిటెతో బాగా కలుపుకోండి అనమాట. కలుపుకుంటే ఏమవుతుందంటే ఈ ఆలు ఇదంతా అదండి పీస్ పీస్గా లేకుండా మీరు ఎక్కువ కలుపుకోవటం వల్ల ఆ పీస్ అనేది కొంచెం చిదరైనట్లు అవుతుంది అనమాట. అప్పుడు కర్రీ బాగుంటుంది. మరీ మెత్తగా పేస్ట్ అయినట్లు అవ్వకూడదు, అలా అని చెప్పి ముక్క ముక్కల్లా కూడా ఉండకూడదు. చూసారు కదా కర్రీ ఎంత బాగా వచ్చిందో, తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్గా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇట్లాంటి డిఫరెంట్ రెసిపీస్ చాలానే పోస్ట్ చేసి ఉన్నాను, చూడాలనుకున్న వారు చూడొచ్చు. Thank you for watching. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.